సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం ఐలాపూర్ గ్రామంలో ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం ఆధ్వర్యంలో ఐలాపూర్ మాజీ సర్పంచ్ రవినాయక్, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మహేందర్ యాదవ్ వారి బృందాలతో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తూ కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ సలహాదారుడు వేణుగోపాల్, మాజీ శాసనసభ్యుడు మైనంపల్లి హనుమంతరావు, డీసీసీ ప్రెసిడెంట్ నిర్మలా జగ్గారెడ్డి, పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్, ఎంపీ అభ్యర్థి నీలం మధు సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ వివిధ నాయకులకు శుభాకాంక్షలు తెలిపారు. మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని, ఇందిరాగాంధీ పరిపాలించిన మెదక్ గడ్డపై మళ్లీ కాంగ్రెస్ జెండా ఎగరవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేతలు, గ్రామ ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి న్యాయం చేయలే, ఎవరికి సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు, మర్యాద లేదు ఆ పార్టీల. పేరుకే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే ఎప్పుడైనా కలవాల ముఖ్యమంత్రి అంటే కలిసే పరిస్థితి లేకుండే. ఇలా రేవంత్ అన్నను చూస్తున్నామా మనం? వేల మంది కలుస్తున్నాడు. ప్రగతి భవన్కి ఏవైతే బ్యారికేడ్స్ ఉన్నా అన్ని వీక్ పడేసి మొత్తం. లేకపోతే రాజుల కాలంలో దుబాయ్ షేక్ ఉంటది, మరి దుబాయ్ పోయిన వాళ్ళు చూసి ఉంటారు. ఆ షేక్ ఉన్నట్టు ఇక్కడ ఏ విధంగా ప్రవర్తించిండో గౌరవ ముఖ్యమంత్రి మనకు తెలుసు. ఎవరిని కలిసిన పాపాన పోలేదు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నా అంటే బీసీ బంద్ అన్నారు. బీసీలకు ఎంతమందికి ఇచ్చిర్రు? అవన్నీ మొన్న ఎన్నికల స్టాండ్ పది సంవత్సరాల నుంచి. ఇలా మనం నాలుగు నెలలు కూడా అయితేనే ప్రభుత్వం వచ్చి ఏవైతే పథకాలు చెప్పినామో ఐదు పథకాలు ఇంప్లిమెంట్ చేసేసినాం. వాస్తవమా కాదా? ఈ నాలుగు నెలల్నే మీరు ఇది ఇయ్యలే అది ఇయ్యలే అని అడిగే వాళ్ళకి అధికారం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. పది సంవత్సరాల్లో ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయా? ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లే ఉన్నాయి, ఇందిరమ్మ ఇల్లే అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ ప్రజలు గమనించాలా. గౌరవ ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ఏదైతే రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడు అవుతుండే, వాస్తవమా కాదా? వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు కాకుండా మన్మోహన్ సింగ్ గారికి రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ అవకాశం ఇచ్చిండ్రు. వీళ్ళున్నారు అట్లా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. టైంకు ప్రభుత్వం రాగానే కుర్చీ మీద కూర్చున్నాడు. అంటే వాళ్ళ కుర్చీ వదిలిపెట్టే ఇది లేదు. ప్రజలు జబర్దస్తి మెడలు బట్టి నూకిన ఘనత కూడా ప్రజలకు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఎక్కువ సమయం తీసుకోము. ఈ గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో పట్టా సమస్యలు నేను ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మదన్న నీలం మదన్న ఎంపీ కాగానే వెంటనే అది పరిష్కారం చేసే బాధ్యత ఇక్కడ కాటా శ్రీనివాస్ గౌడన్న, అదే విధంగా ఫహీం భాయ్, పూర్తి బాధ్యత వీళ్ళు వహిస్తారు. ఇప్పుడే చెప్పిండు పది కోట్లు ఇస్తే ఇక్కడ నిధులు కూడా పెట్టిండు మదన్న. మదన్న ఇటు నీలం మదన్న, ఇటు సీనన్న కాటా సీనన్న, ఇద్దరు ఒక అన్నదమ్ముల్లాగా జీవితాంతం కంఠంలో ఊపిరిండే వరకు ఇద్దరు కలిసి ఉంటారని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఇది కలిసిన చేతిలో మళ్ళా విడిపోయే సమస్య లేదు. ఎంత మంది విడగొట్టాలని ప్రయత్నించినా గత ప్రభుత్వం వల్లే వీళ్ళిద్దరిని విడగొట్టిన నాకున్న ఇన్ఫర్మేషన్ అది ఇప్పుడు తాగదు, ఇప్పుడు సాగదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్న ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు కొనుగోలు చేసి మిస్యూజ్ చేసి ఇద్దరికి పంచాయతీలు పెట్టిరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అన్న తప్పకుండా ఎంపీ అవుతున్నాడు, ఈ అన్న సీనన్న ఎమ్మెల్యే అవుతాడని చెప్పి కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నా. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకునే బాధ్యత మాది. ఫహీం భాయ్ చెప్పిండు, నేను నాలుగు నెలల్లా.
అక్కలారా, అన్నలారా, చెల్లెలారా, ఒక్కటి గుర్తుంచుకోండి, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఎట్లయితే చెప్పిందో చేస్తుందా లేదా? ఐదు గ్యారెంటీలు అమలు అవుతున్నాయా లేవా? ఉచిత బస్సు ఎంతమంది తిరుగుతురాక? చేతులు ఎప్పుడు ఉచిత బస్సు ఎక్కి రా ఎవరన్నా? ఎక్కలేరాక? మరి చేయలేపుతారేమక్క? రేవంత్ అన్న చేసింది కదా, ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన, ప్రజలకు చేతి గుర్తుకు చేసినందుకు మీకు ఉచిత బస్సు ప్రయాణం చేపిస్తారు కదక్క. అదేవిధంగా రెండు వందల unit current bill zero bill కూడా కడుతుర్రా? కడతలేరు కదా. మరి అది కూడా నెలకు ఒక ఏడెనిమిది వందలు మనకు సాయం చేస్తుంది కదా రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఆరోగ్య ఆరోగ్య బీమా పది లక్షలకు పెంచిందా లేదా? ఇవన్నీ చేస్తుండు. ముఖ్యంగా మన ప్రాంతంలో మన ప్రాంతంలో గతంలో కూడా ఈ ఐలాపూర్ తాండా అయినా సరే, పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో అన్ని గ్రామాలలో కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ కూడా ఆ రోజు ఇందిరమ్మ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ ఈ ప్రాంతానికి అసైన్మెంట్ ల్యాండ్లు ఇచ్చిన ఘనత ఎవరికి ఉందన్నా? ఎవరికి ఉందన్నా? కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానత్వంగా చూసే పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే సమానత్వం, ప్రతి ఒక్కరిని సమానంగా చూసే పార్టీ. రేపు కూడా ఈ ఈ ప్రాంతంలో మాకు మొత్తం తెలుసు, ఎందుకంటే సీనన్న మేము పొద్దున్న లేస్తే మేము ప్రజల మధ్యలో ఉంటుంటే ప్రజలలో ఉంటాం కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ కూడా నాకు మైన మన మాటవాడి సోదర మాటవాడి సోదరులు వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ప్రాంతంలో నోటరీలు కనుక్కొని ఇండ్ల స్థలాలు కొనుక్కురు. ఇండ్ల స్థలాలు కొనుక్కున్నాక అన్యాయంగా గత ప్రభుత్వం వాళ్ళనన్న అన్యాయంగా హనుమంతన్న ఈ ఈడ ఐలాపూర్ తాండాల ఒక ఐదు వందల మందినన్న పొద్దున నాలుగు గంటలకు మబ్బుల వాళ్ళ ఇండ్లలో పడుకుంటే వాళ్ళని బయటికి గుంజి జేసీబీలు పెట్టి కూలగొట్టించిన నాయకులు అన్న గత ప్రభుత్వం. వాళ్ళ కలకల తలిగి వాళ్ళ ఇంట్లో కూర్చున్నారు అన్న.
మేమందరం కూడా చెప్తున్నామమ్మా, ఈ ఎంపీ ఎలక్షన్లు అయినాక కూడా మీ గుళ్ళగొట్టుకున్న ఇళ్ళకి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి దృష్టికి, మేము రేవంత్ అన్న దృష్టికి తీసుకుపోయి, నేను, కాటా సీనన్న, దామోదర్ రాజనరసింహన్న, మేమందరం నాయ నాయకులం అందరం కలిసి రేవంత్ అన్న దృష్టికి తీసుకుపోయి మీ అందరికీ రెగ్యులేషన్ చేయించి మీ కాలనీని మీకు డెవలప్మెంట్ చేసి అన్ని వసతులు, మౌలిక వసతులు, డ్రైనేజ్, కరెంటు అన్ని ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలో సుమారుగా కొన్ని వేల కాలనీలు ఏర్పడినాయి. పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో చుట్టుపక్కల ఎన్నో కాలనీలు అయినాయి. డ్రైనేజ్ సిస్టమే లేదు, వాటర్ రాక ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు లేవు. ఇలాంటి అన్నిటికీ పోవాలంటే ఈరోజు ప్రభుత్వం ఎవరిదుందమ్మా? కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రజా ప్రభుత్వం, మన ప్రభుత్వం ఉంది, ప్రజల ప్రభుత్వం ఉంది. నేను కూడా ఎంపీ గెలిస్తే పార్లమెంట్ నుంచి వచ్చే నిధులు, అదేవిధంగా సీనన్నను ఇన్ఛార్జ్ పెట్టుకొని ఈ ప్రాంతంలో ఇక్కడనే గ్రామ సభ పెట్టుకొని ఈ గ్రామ సభలో ఇద్దరం కూర్చొని ఇక్కడ కాలనీలలో ఏం సమస్యలు ఉన్నాయి, గ్రామాలలో ఏ వాటర్ లేకుండా, మౌలిక వసతులు లేకుండా, పట్టా సర్టిఫికేట్ లేక, ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్ళు, యువత ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరిది లీస్ట్ అవుట్ చేసుకొని పెన్షన్ రాని వాళ్ళకు పెన్షన్, రేషన్ కార్డు రాని వాళ్ళకు రేషన్ కార్డు, ఇవన్నీ కూడా గ్రామ సభలో కూర్చొని మీ అందరికీ మేము అందించేలాగా చూస్తామని తెలియజేస్తున్నాం. మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. పార్లమెంటులో ఒక పేదింటి బిడ్డ, ఎందుకంటే మీ మధ్యలోకించి పుట్టి మీ మీ ఇండ్ల మధ్యలోకించి వచ్చినోని, గరీబోళ్ళ ఇండ్లకించి వచ్చినోని, ఒక బడుగు బలహీన వర్గాలకు ఆశ అవకాశం కలిగించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ గడ్డల ఒక ఆడబిడ్డ ఇందిరాగాంధీ గారు ఇక్కడ నుంచి పోటీ చేసి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ మీద ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అందరూ తోడుండి, అన్ని వర్గాల ప్రజలు తోడుండి నాకు మద్దతు తెలియజేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీరు ఒక్కసారి ఆలోచన చేసి చేతి గుర్తు కొట్టేయండి. రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత కూడా ప్రతి మహిళా సోదరులకు, మొన్ననే తూగూడలో కూడా రాహుల్ గాంధీ గారు చెప్పారు, ప్రతి మహిళకు కూడా ఈడ గౌ ఈడ తెలంగాణలో ఎట్లయితే ఆరు గ్యారెంటీలు చేస్తున్నామో రేపు దేశవ్యాప్తంగా కూడా ఐదు గ్యారెంటీలు, ఐదు న్యాయ న్యాయ సహాయాలు చేస్తామని చెప్పినాము. ఆ ఐదు గ్యారెంటీలలో కూడా ప్రతి మహిళకు కూడా లక్ష రూపాయలు ఇచ్చేటట్టు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నామన్నా. మహిళా సోదరుమణులారా ఒక్కసారి ఆలోచన చేయండి, మీ ఇంట్లో చెప్పండి, మన ప్రభుత్వం మన ప్రభుత్వం.
అద్భుతమైనటువంటి ప్రోగ్రాం. మరి ఈరోజు మహేందర్ యాదవ్ కావచ్చు, రవి నాయక్ కావచ్చు, మరి మిగతా ఉన్నటువంటి వాళ్ళ బృందం అంతా కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి, నీలం మధు గారిని ఆశీర్వదించడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. అమ్మ, మీ అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇందాక అన్న మైనంపల్లి అన్న, హనుమంతరావు అన్న అనుభవంతో మీకు ఒకసారి ఇందాక ఒక విషయం చెప్పిండు.
ఏమని చెప్పిండు? మీకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని చెప్పి పది సంవత్సరాల సంధి ఎన్నిసార్లు ఓట్లు వేయించుకున్నారని చెప్పి ఒకసారి మిమ్మల్ని అడిగిండు. నిజంగా మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. వాళ్ళు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో మొదలుకొంటే మరి మొన్నటి వరకు రెండు వేల ఇరవై మూడు మేనిఫెస్టో వరకు కూడా ఇంకా ఇచ్చుడు మీదనే ఉన్నాడు తప్ప ఏ ఒక్క పేదోనికి ఇచ్చింది లేదు. నిజంగా ఈ ప్రాంతంలో ఏ ఊర్లోన్నా ఏ ఒక్కరికన్నా ఏ పేదోడికన్నా డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిరా అని అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో మనం ఎందుకు ఆశపడ్డాం? ఎందుకు వచ్చిన తెలంగాణలో బీటీఆర్ఎస్ పార్టీని ఎందుకు గెలిపించాలనుకున్నాం? ఆ రోజు వీళ్ళు చెప్పినటువంటి మాటలు ఇంత పొడుగు ఉండే, నిజంగా దళితులకు మూడెకరాల భూమి ఇస్తాం, ఇల్లు లేని వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, మరి మీకు రేషన్ కార్డులు ఇస్తాం, మొత్తం ఉన్నదంతా తెలంగాణ ఉన్నదంతా మన సొమ్మే మొత్తం పంచుకొని తిందామని చెప్పి చెప్పారు ఆ రోజు. ఆ రోజు ఆంధ్ర వాళ్ళంతా కూడా మొత్తం దోసుకపోతున్నారు. ఇక మనం మనం సాధించాలని చెప్పి మొత్తం మైకులు పట్టుకొని మనందరినీ రెచ్చగొట్టి మరి ఆ రోజు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఏ ఒక్క పేదోడికన్నా న్యాయం జరిగిందా అని అడుగుతా ఉన్నా. నిజంగా ఉన్నటువంటి ఐలాపూర్ కావచ్చు, ఐలాపూర్ తాండలో మరి ఉన్నటువంటి ఎంతో మంది పేదోళ్ళు మరి ఏ ఒక్కరికైనా కనీసం మూడు ఎకరాల భూమి ఇస్తానో, కనీసం గుంటెడు భూమి ఇచ్చినావా అని అడుగుతా ఉన్నా. కనీసం ఒక గుంట భూమి అని ఇచ్చినావా అని అడుగుతా ఉన్నా. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పారు, మరి ఏ ఒక్కరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా అని చెప్తా ఉన్నా. మరి ఇక్కడ చాలా మంది మా అమ్మలు, మళ్ళీ డ్వాక్రా గ్రూప్ మహిళలు చాలా మంది ఉన్నారు. కనీసం వాళ్ళ ఆఖరికి వస్తే మీ సొమ్ము కూడా వదలకపోతారు కదా తల్లి. మీ అభయహస్త పథకం కింద ఉన్నటువంటి వందల కోట్లు కూడా అక్కడ ఆపేసుకొని వడ్డీ లేని రుణాలు ఇస్తా అని చెప్పి ఒక్కరు ఒక్క రూపాయికి వడ్డీ ఇస్తా ఉన్నారు కదా. ఆ వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు కదా. ఇది నిజం కాదా? ఇది నిజం కాదా? మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ అందరు కూడా ఒక్కసారి వెనుకపోయి గుర్తు చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళలకు అభయహస్తం లాంటి పథకాలు ఇచ్చిందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు మీ అందరు కూడా మీరు చైతన్యవంతులు కమ్మని చెప్పి మీకు భరోసా నింపి మీ కుటుంబాన్ని మీరందరూ కూడా భరోసాగా నడిపిమని చెప్పి.
మీ అందరికీ తెలుసు, తొమ్మిదేండ్లు కేసీఆర్ పరిపాలన చేస్తే నిర్బంధంలో మనము ఎంత ఇబ్బందులు పడ్డామో మనందరికీ తెలుసు. ఆ తొమ్మిది సంవత్సరాల తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా మనం గాలి పీల్చుకుంటాం. ఆ తొమ్మిదేళ్లలోన కనీసం భార్య మొగుడు పెళ్ళం ఫోన్ మాట్లాడుకోవాలన్నా ఇబ్బంది ఉండే, ఇప్పుడు హాయిగా మాట్లాడుకునే పరిస్థితి కనిపిస్తుంది, మీ అందరికీ తెలుసు.
అలాగే మళ్ళీ మీ అందరికీ తెలుసు, ఈరోజు కేసీఆర్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అంటున్నాడు. నేను వచ్చిన తర్వాత రైతు బంధు ఇచ్చిన, దళిత బంధు ఇచ్చిన, బీసీ బంధు ఇచ్చిన, మైనార్టీ బంధు ఇస్తున్నా అంటున్నాడు. నేను కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి నిత్యంగా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగినప్పుడు ఈ ఊర్లో ఒక్క సంక్షేమ పథకం వస్తే ఒట్టు. ఎంతమందికి ఇక్కడ స్థానిక నాయకులు అప్పుడు పరిపాలన చేసిన వాళ్ళు దళిత బంధు కానీ రైతు బంధు కానీ ఏమి ఇప్పించారని కూడా నేను సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. అదే కాకుండా ఈరోజు మేము పరిపాలన చేసి నాలుగు నెలలు కాలే. గతంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము కేసీఆర్ని ప్రశ్నిస్తే అరే ఇప్పుడే కదా రాబాయ్ అధికారంలో వచ్చిన మా హనీమూన్ పీరియడ్ నడుస్తుంది అన్నాడు. మళ్ళీ మేము నాలుగు నెలలు కాలేదు, మమ్మల్ని ఇదే హనుమంతన్నకు అడిగితే కరెక్ట్గా చెప్తాడు. మా మా ఎవరికి కూడా జిల్లా మంత్రిగా అప్పుడు ఉన్న హరీష్ రావు చరిత్ర మా ఎవరికి కూడా తెలియదు, హనుమంతన్నకే క్లియర్గా తెలుసు. హనుమంతన్న చెప్పేంత వరకు తెలియదు. డబ్బా పెట్ట పట్టుకొని రబ్బర్ చెప్పులతో ఉన్న హరీష్ రావు రబ్బర్ రబ్బర్ చెప్పుల మీద తిరిగిండన్న చరిత్ర కేవలం హనుమంతన్న తెలిస్తేనే మాకు తెలిసింది, ఇప్పటి వరకు తెలియలేదు. ఈ హరీష్ రావు ఇప్పుడు టీవీల ముందు కూర్చొని అసెంబ్లీలో కానివ్వండి, ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి కూడా టీవీల ముందు వచ్చి కాంగ్రెస్ పార్టీని నాలుగు నెలల నుంచి ప్రశ్నిస్తున్నావు. కరెక్టే రా భయ్, మేము నాలుగు నెలల అభివృద్ధి చేయలేదంటున్నావు కదా, నువ్వు తొమ్మిది సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసినావు? మూడు ఎకరాల భూమి ఇచ్చినావా? ఆ దళిత ముఖ్యమంత్రి చేసినావా? రైతు బంధు ఇంకా చెక్కులు పెండింగే పెట్టి పోయిర్రు మీరు. మీ మీ ఆయంలో ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు? ఎప్పుడన్నా ఈ లెక్కలు చెప్పినాను? అవును, మీ పార్టీ అభివృద్ధి చెందింది దేంట్లో? లిక్కర్ స్కామ్లలో మీ పార్టీ అభివృద్ధి చెందింది, కవిత జైలుకి పోనీకి అభివృద్ధి చెందింది. కానీ మా పార్టీ నాలుగు నెలలు అయినా మేము అధికారంలో వచ్చిన తర్వాత ఐ ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు మేము అమల్లోకి తెచ్చినాం. ఐదు వందలకే మీకు గ్యాస్ ఇస్తున్నాం, మీ అందరికీ రెండు వందల యూనిట్ ఫ్రీ ఇస్తున్నాం మీకు. బస్సు సౌకర్యము ఎవరైతే మహిళలు ఉన్నారో ఇక్కడ నుంచి సంగారెడ్డి పోవాలన్నా పట్నం పోవాలన్నా మీకు బస్సు సర్వీస్ ఫ్రీ ఇస్తున్నాం. కావున మీ అందరికి ఒకటే కోరుతున్నాం అన్న, తొమ్మిది సంవత్సరాల్లో ఈ గ్రామం ఎప్పుడూ అభివృద్ధి చెందలేదు.
ఫస్ట్ పెద్ద మనిషి కాబట్టి అన్నకి, మైనంపల్లి అన్నకి చెప్తున్నా. అన్న, నేను రెండు వేల పదమూడులో సీనన్న నేను ఒకటేసారి సర్పంచ్ అయినా. ఇప్పుడు టూ టైం టూ టైం నేను సర్పంచ్. మేము ఎప్పుడు కూడా రెండు వేల పదమూడు నుండి పద్నాలుగు కానీ పద్దెనిమిది కానీ ఇవి ఇరవై మూడు కానీ ఎప్పుడు కూడా మా ఐలాపూర్ కానీ ఐలాపూర్ తాండా కాంగ్రెస్ పార్టీకి లీడ్ ఇస్తామన్న. ఎప్పుడు కూడా నేను అవసరం కొన్ని వాళ్ళ దగ్గర టీఆర్ఎస్లో పార్టీలో జాయిన్ అయితే ఏదో మాకు ఆ చేస్తాం ఇది చేస్తామని చెప్పి జాయిన్ చేసుకున్నారు. కానీ వాళ్ళు చేసింది ఏం లేదు. మీరు ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకొని ఈ ఐలాపూర్కి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత నిధులు వచ్చినాయి అని కూడా చూసుకున్నా మాకు వచ్చింది ముప్పై ఐదు లక్షలే మాత్రం.
కానీ మా అదృష్టం ఏంటంటే ఇక మా దళిద్రం అనుకోవాలి, సీనన్న రెండు సార్లు మిస్ అవ్వడం. కానీ మా ఊరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి విధేయతగా ఉంటుంది. అంటే మేము సీనన్న అభిమానులము, ఇంకోళ్ళ అభిమానం రేవంత్ రెడ్డి అభిమానం కాదు, మేము ఇందిరాగాంధీ అభిమానులం. ఎందుకు ఇందిరాగాంధీ అభిమానులం అంటే మేము ఇవాళ ఎస్టీలుగా రిజర్వేషన్లు ఇవాళ అనుభవిస్తున్నామంటే ఇందిరాగాంధీ పుణ్యమే అని నేను కూడా ఒక డిగ్రీ చదువుకున్న స్టూడెంట్గా నాకు కూడా అన్నీ తెలుసు. కాబట్టి వాళ్ళు చేసిన కృషి వలన మేము ఇలా చదువుకుంటున్నాం. ఇలా మేము ఉద్యోగాలు అనుభవిస్తున్న ఈ రిజర్వేషన్ల వలన నేను ఇలా నేను సర్పంచ్ అవ్వగలిగినా ఏదైనా ఇవ్వగలిగినా దానికి ముఖ్య కారణం ఇందిరాగాంధీ గారే. కాబట్టి ఆమె మీద అభిమానంతోనే మేము ఎప్పుడు కూడా నాకు బయట మా ఎస్టీ సోదరులు ఎంతమంది ఉన్నా వాళ్ళకి చెప్తుంటా, ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నామంటే ఇందిరాగాంధీ వల్లనే నాయన, మీరు ఎవరిని కూడా వాళ్ళు వస్తారు పోతారు అంతేగాని ఇంకేమయ్యేది లేదు. కానీ మనం ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అయినా విధేయతగా పనిచేయాలని వాళ్ళకందరికీ నాకు ఎంతమంది రిలేషన్స్ ఉంటే అంతమంది రిలేషన్ చెప్తుంటా. ఈ ఐదు సంవత్సరాల కింద ఈ ఐలాపూర్ ఏముండేనో మీకు తెలుసో తెలియదు అన్న, కానీ ఈ రోజు ఏముందో తెలుసు. నీలమ్మదన్నగా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మేము నీలమ్మదన్న అందరు కలిసి తెలంగాణ ఉద్యమంలో పని కూడా చేసినాం గాలి అనిల్ గారి ఆధ్వర్యంలో. ఆ రోజు ఐలాపూర్కి ఎవరైనా రావాలంటే భయపడుతుండే, ఇవాళ ఐలాపూర్ అంటే ఒక గోల్డ్ మైన్ లాగా అయిపోయింది. అంటే దాని మా కృషి ఎంతో ఉంది, దానికి మా సీనన్న గారి సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయి. దాని వెంబడి మాకు అదృష్టం ఉండి పదవి లేకపోయింది, కానీ ఈరోజు పార్టీ అధికారం ఉంది. సీనన్న గారిని కానీ మమ్మల్ని కానీ మా ఊరిని కానీ మీరు చూసుకోవాలని కాపాడుకోవాలని ఈ పార్టీలో వచ్చినాం. పార్టీ ఏం చేస్తుందనే తర్వాత కానీ మేము మాత్రం కాంగ్రెస్ పార్టీకి విధేయతగా ఉంటాము. రేపు ఇక్కడ పోలింగ్ అయిన దాంట్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పోలింగ్ ఇవ్వడం మా బాధ్యత. రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో ఈ అమీన్పూర్ మండలి నుండి ఒక ఎంపీటీసీ ఒక ఎంపీపీని జెడ్పీటీసీని కూడా గెలిచిపోయడం బాధ్యత నాది. మా దగ్గర మూడు వేల ఓట్లు ఉన్నాయి. చుట్టుపక్కల ఊర్లలో నేను కూడా పది సంవత్సరాలు చేసిన అంటే కనీసం ఒక రెండు మూడు వేల ఓట్లు నా ఆధీనంలో ఉంటాయి. మళ్ళీ అమీన్పూర్లో ఒక కౌన్సిలర్ని గెలిపిస్తా, వాణినగర్, ఆడ కూడా నాకు ఐదు వందల ఓట్లు ఉన్నాయి. అయ్యో మా గ్యాంగ్ వాణినగర్ గ్యాంగ్ మొత్తం. కాబట్టి కాబట్టి మేము పార్టీకి ఎప్పుడు విధేయతగా పనిచేస్తామన్నా ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతోని మాకు ముందు నడిపించాలి. మా సమస్యలు ఏమైనా ఉన్నా మేము సీనన్న ద్వారా కానీ నీళ్ళ మదన్న ద్వారా కానీ మీ మన పైమన్న ద్వారా కానీ మీ దృష్టికి తీసుకొస్తాం. మాకు ఎల్లవేళగా పనిచేయాలని మీకు మేము కోరుకుంటున్నాం.